Triveni Public School Gudivada was established in the year 1994. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with 20 years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in IMO, NSO, IOM, iOS, RMO, BITS, Olympiads, IIT, EAMCET, AIEEE, IIT and NIT. In the year 2007, Mr. Chukka Ramaya has introduced PACES Institution with IIT Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of CCTV cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to 10th standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone 08674 244115 and 98497 96345.
TunePocket.com.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్.
ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ ప్రజల నుండి సమస్యల అర్జీలను స్వీకరించిన శాసనసభ్యులు వెనిగండ్ల రాము నియోజకవర్గ అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని, త్వరలోని పూర్తి స్థాయిలో సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తానని తెలిపిన ఎమ్మెల్యే రాము. ఉమా నాగలింగేశ్వర స్వామి వారి 16వ వార్షికోత్సవాలను జయప్రదం చేయాలని కోరిన ఆలయ కమిటీ. 2 రోజుల పాటు జరిగే ఉత్సవాలను భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి జయప్రదం చేయాలని కోరిన గంటా రాజుస్వామి.
TunePocket.com.
ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని పలు ప్రాంతాల్లో పర్యటించిన సిపిఎం పార్టీ నేతలు ఎన్టీఆర్ కాలనీలో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఉన్న సంక్షేమ హాస్టల్పై అధికారులు దృష్టి సారించాలని కోరిన సిపిఎం నేతలు.
TunePocket.com.
ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా శాసనసభ్యులు వెనిగండ్ల రాము తన నివాసం వద్దకు వచ్చిన నియోజకవర్గ ప్రజలను మరియు గ్రామస్థాయి నాయకులను కలిసి వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం తాను అనునిత్యం పనిచేస్తానని, నియోజకవర్గ పరిధిలో ఎటువంటి ప్రజా సమస్య ఉన్నా దానిని తన దృష్టికి తీసుకొస్తే సత్వరమే సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే రాము తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, ఇప్పటికే గ్రామాల్లో సురక్షిత మంచినీరు, రోడ్డు మార్గాలకు అందించడం జరుగుతుందని, రానున్న రోజుల్లో మరిన్ని నిధులు సమకూర్చి గ్రామాల్లో సుదీర్ఘకాలంగా ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు నియోజకవర్గ ప్రజల సమస్యల అర్జీలను శాసనసభ్యులు వెనిగండ్ల రాముకు అందించగా సంబంధిత అధికారులకు ఫోన్ చేసి సత్వరమే ఆ సమస్యలు పరిష్కరించాలని ఆ శాఖల అధికారులకు సూచించడం జరిగింది.
దైవాలయంలో అన్ని ఫంక్షన్స్.
శ్రీ పరివార సమేత శ్రీ ఉమా నాగలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈ నెల 15వ తేదీ నుంచి 2 రోజుల పాటు జరగనున్న 16వ వార్షిక ఉత్సవ కార్యక్రమాలకు గాను నేడు పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆలయ ప్రాంగణంలో రాటాను ప్రతిష్ఠించడం జరిగింది. బైపాస్ రోడ్లోని శ్రీ పరివార సమేత ఉమా నాగలింగేశ్వర స్వామివారి దేవస్థానం నందు రాట ప్రతిష్ఠ అనంతరం ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త గంటా రాజుస్వామి మాట్లాడుతూ ఈ నెల 15వ తేదీ మరియు 16వ తేదీ 2 రోజుల పాటు ఆలయం నందు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. 15వ తేదీన అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అనంతరం 16వ తేదీన స్వామివార్ల అమ్మవార్ల ఊరేగింపుతో పాటు ఆలయ ప్రాంగణం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వార్షిక మహోత్సవాలను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు మరియు భక్తులు పాల్గొన్నారు.
శ్రీ ఉమా నాగలింగేశ్వర స్వామి వారి ఆలయంలో 17వ వార్షికోత్సవం జరుగుతుంది కాబట్టి మంది భక్తులు వచ్చి స్వామివారు తీర్థప్రసాదం తీసుకుని అన్నదానం చేసి వెళ్ళాలని కోరుతున్నాం. అలాగే స్వామివారి కళ్యాణానికి స్వామివారి గ్రామోత్సవం ఉంది. ఎంతో రంగరంగ వైభవంగా భక్తులందరూ పాలు పంచుకొని ఆలయ అభివృద్ధిని కానీ ఆలయ అన్నదాన విషయంలో కానీ మన గుడివాడ పట్టణ ప్రజలంతా వచ్చి స్వామివారు దర్శనం చేసుకుని ఆలయ అభివృద్ధిని కానీ అన్నదానానికి కానీ జయప్రదం చేయమని కోరుతున్నాం. మహా గ్రామోత్సవంలో ఆదివారం నాడు మార్చి 16వ తారీఖు ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే ఆలయానికి వచ్చే భక్తులు ఆలయానికి అందుబాటులో ఉండి అన్నదానానికి కళ్యాణానికి పీటల మీద కూర్చునే దంపతులు ఎంతమంది అయినా పర్వాలేదు, పీటల మీద కూర్చునే దంపతులు ఒకరోజు ముందు పేరు నమోదు చేసుకోవాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
గుడివాడ భక్త సమూహానికి అందరికీ కూడా విజ్ఞప్తి. Bypass road, Gudivada bypass road, Eluru bypass రోడ్డులో ఉన్నటువంటి ఉమా నాగలింగేశ్వర స్వామి ఆలయం యొక్క 17వ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరగబోతోంది. 15వ తేదీ నుంచి ఆ మహోత్సవాలు జరుగుతున్నాయి. 15వ తేదీ చక్కగా కళ్యాణం జరుగుతుంది. 16వ తేదీ నగర సంకీర్తన జరుగుతోంది. అందరూ కూడా నగర సంకీర్తనలో పాల్గొని గొప్ప ఊరేగింపు, అనేక రకాలైనటువంటి డాన్సులతో, డీజీ మ్యూజిక్తో అన్నిటితో కలిపి చక్కగా, అదే ముఖ్యం కావాలి అందరికి కదా, కాబట్టి రంగరంగ వైభవంగా చక్కగా జరుగుతోంది. గుడివాడ ప్రజలందరూ కూడాను చక్కగా దీనిలో పాల్గొని పూజాది కార్యక్రమాలు చేసుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఓం గంగణపతే నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వినాయకం గురుం భానుం బ్రహ్మ విష్ణుం మహేశ్వర సరస్వతి పరం యాదవ్ సర్వకార్య కామార్థ సిద్ధయే. అద్య 15 తారీఖు ఏలూరు రోడ్డు బైపాస్ శివాలయ గుడికి సాయిబాబా గుడి శ్రీ ఉమా నాగలింగేశ్వర సపరివార సమేత శ్రీ దేవ కళ్యాణం అంటే అని 16 సంవత్సరాలు 16 साल हो गए कल्याण के लिए। आज श्री 16 तारीख की
నగర సంకీర్తన
शिव एवं माँ पार्वती का विवाह संपन्न होता 16 15 తారీఖు అది 16 తారీఖు రెండు రోజు అని కార్యక్రమం ఉంది అని తెలుగు.
सभी भक्तలు अंदर सभी भक्तों कल्याण हेतु गुड़ी में मंदिर के पास आने का विशेष जैसे रुद्राभिषेक आणि कल्याणम, होमम, अन्नदानम आणि प्रसादम भोजनम गुड़ी की आणि हिंदी गुड़ी व्यवस्था मंदिर प्रांगण स्थानार्थे व्यवस्था कार्य हेतु संपन्न भक्तలు जना लोगो అని సాదర ఆమంత్రిత. ఓం నమః.
నమః. శ్రీ ఉమానాగలింగ స్వామి శ్రీ షిరిడి సాయిబాబా మందిరం, బైపాస్ రోడ్, వల్లివర్తిపాడు గ్రామ శివారు, బైపాస్ రోడ్, గుడివాడ. 15వ తారీఖు శనివారం శ్రీ ఉమానాగలింగ స్వామి 15వ తారీఖు 16వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు కూడా విశేషమైన కార్యక్రమం జరుగును. శాంతి కళ్యాణం కూడా జరుగును. కళ్యాణం పేర్ల మీద కూర్చున్న భక్తులు ఆలయం వద్ద ఒకరోజు ముందుగా మీ గోతనం నమోదు చేయించుకోవాలన్నాం. అలాగే 15వ తారీఖు శనివారం 12 గంటలకు మహా అన్న సమారాధన కూడా జరుగును. కావున 50 మంది భక్తులు ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని, శ్రీ ఉమానారాయణ స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి మరియు అన్నప్రసాదం స్వీకరించి శ్రీ ఉమానారాయణ స్వామి కృపకు పాత్రులై తరించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు శ్రీ ఉమానారాయణ స్వామి ఆలయం, శివాలయం, బైపాస్ రోడ్, వల్లివర్తిపాడు గ్రామ శివారు, గుడివాడ. ఓం నమః శివాయ.
పెదపారుపూడి మండలం గొరివిందగుంట గ్రామంలో క్రీస్తు సంఘం వారి లవర్ కంఫెక్షన్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో మూడో వార్షిక సువార్త మహాసభలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పామర్రు శాసనసభ్యులు వర్ల కుమార్ రాజం ముఖ్య అతిథిగా పాల్గొని క్రీస్తు సందేశాన్ని అందించడమే కాకుండా పేద ప్రజలకు తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తున్న love and compassion ministries director Dagani Sujith Prem నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని కొనియాడారు. ఈ సందర్భంగా వర్ల కుమార్ రాజా మాట్లాడుతూ ఒకరి పట్ల ఒకరు ప్రేమతో ఉండాలని చక్కటి దైవ సందేశాన్ని అందజేయటమే కాకుండా గ్రామ గ్రామాన మినిస్ట్రీస్ పేరుతో చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, రోగులకు వైద్య ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయం అందజేయటం, పేద ప్రజలకు నిత్యావసర వస్తువులు, చీరలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని తన చేతుల మీదుగా నిర్వహించడం తనకెంతో సంతోషాన్ని కలిగించిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెదపారుపూడి తహసీల్దార్ రంగారావు, ఎస్ఐ ప్రవీణ్ రెడ్డి మరియు ఎస్సీ సాధికార సంఘ అధ్యక్షులు మధుసూదన్ రావు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గంటల తర్వాత చివరికి ఈ సమయానికి రావటం జరిగింది. అయినప్పటికీ కూడా మీ అందరూ కూడా ఎవరి మొహాల్లో అలసట లేదు. అందరూ ఒక ఉత్సాహం, ఒక తేజస్సు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదం పొందిన మహిమ మీ అందరి మొహంలో కనబడుతుంది. ఒక తేజస్సు మీ అందరి మొహంలో కనబడుతుంది. ఒక వెలుగు మీ అందరి దగ్గర కనబడుతుంది. ఎందుకనంటే 3 రోజుల పాటు ఈ కార్యక్రమం హాజరై మీరందరూ కూడా ఆశీర్వదింపబడ్డారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా.
నేను దేవుని వాక్యం ఎక్కువగా చెప్పే ప్రయత్నం చేయను, ఎందుకంటే అందరిలాగే లోకపరమైన విషయాల్లో మునిగిపోయి పాపాలు తప్పులు చేసే వాళ్ళలో నేను కూడా ఒక్కడే. ఈరోజు దేవుడు, పరలోకం ఉన్న దేవుడు వాక్యం ఎవరు చెప్పాలో నిర్ణయించేది ఆయనే, మనం కాదు. ఏ సుజిత్ గారు కానీ, ఇంకో పాస్టర్ కానీ, అమలాపురం నుంచి వచ్చిన ఆయన, ఇంకొక ప్రదేశం నుంచి వచ్చిన ఆయన, వాళ్ళు అనుకుంటే వాళ్ళు దైవ సేవకులు కాల. పరలోకం నీకు నిజమైన క్రీస్తువి నీలో చూస్తావు. ఒక ట్రూ క్రిస్టియన్ నీ మొహంలో కనబడతాడు. ఒక యుద్ధాన్ని, ఈ విశ్వాన్ని జయించిన ఆనందం నీలో కనబడుతుంది. అప్పుడు ఆ రోజు నీలోని నిజమైన క్రైస్తవుడుగా నువ్వు చెప్పుకోవటానికి గర్వంగా నువ్వు ఫీల్ అవుతావని కూడా మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా.
చీరల చీరల
ఆ రకంగా ప్రయత్నం చేసి చూద్దాం.
అక్కడ బైబిల్ దగ్గర Scooty suit case.
ఒక 2 రోజులు ఉంటేనే మీకు తెలియని ఒక గర్వం, ఒక సంతోషం ఉంటుంది. కానీ 21 రోజులు చేసి చూడండి, ఖచ్చితంగా ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథాన్ని అనుసరించి మన జీవితాలు ముందుకు సాగుతాయని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు మనం మందిరాలకు వస్తున్నాం, పరిశుద్ధ గ్రంథం పట్టుకొని వస్తున్నాం, మళ్ళీ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని వెళ్తున్నాం. మరి ఆ 2 గంటలు 3 గంటల సమయం తర్వాత మన పరిస్థితులు ఏంటి? క్షణిక ఆవేశాలు, కోపాలు, తాపాలు, విద్వేషాలు, వర్గాలు, వీటన్నిటికో లోకపరమైన విషయాలు బానిసలుగా మారిపోయి మళ్ళీ దేవునికి దూరంగా ఉంటున్నాం. అందుకే మీ అందరి వాడిగా, మీలో ఒకడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ సోదరుడిగా, మీకు సేవ చేసే సేవకుడుగా, మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ ఇంటి పెద్ద పాలేరుగా మీ సేవ చేయటం, తద్వారా వాళ్ళందరికీ చెప్పే కార్యక్రమంలో 10:30 అయిపోతుంది. కానీ ఇవన్నీ జరుగుతూ నా మనసంతా ఇక్కడే ఉందని కూడా మీ అందరికి తెలియజేస్తాను. ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు ఇక్కడికి రావాలి. గురువిందగుంటలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతుంది. నాకు ఇలాంటి కార్యక్రమం ఎప్పుడు పిలిచినా ఆ రోజులో కూడా ఎప్పుడు మనసు అక్కడే ఉంటుంది, వెళ్ళాలి వెళ్ళాలి అని. కానీ బయలుదేరదామంటే ఇంకొకరు వచ్చి 2 సార్లు లోపలికి ఒకసారి 5 నిమిషాలు 5 నిమిషాలు. ఒక మహిళ వచ్చి పాపం కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంది, ఒక 5 నిమిషాలు నా గోడు వినుబాబు అని. తర్వాత విని మాట్లాడి అధికారులతో వాళ్ళకి చెప్పి మళ్ళీ బయలుదేరి వెళ్ళేసరికి ఇద్దరు పిల్లల్ని సంకనెత్తుకొని, నా భర్త నన్ను విడిచిపెట్టేశాడు, నువ్వే నా కుటుంబాన్ని నిలబెట్టాలి, మాట్లాడు బాబు అని చెప్పి ఇంకొక మహిళ వచ్చి కళ్ళమ్మటి నీళ్ళు. ఈ రకంగా ఒక పక్కేమో కళ్ళ ముందు సమస్య, అపాయింట్మెంట్స్ని అనుసరించే మనం జాగ్రత్తగా ముందుకెళ్ళాలి, క్రైస్తవత్వానికి సంబంధించిన ఔన్నత్యాన్ని నిలబెట్టాలి, కాపాడుకోవాలని తెలియజేస్తున్నా. మనం ఇంగ్లీష్లో క్రిస్టియన్స్ అని పిలువబడ, సరిగ్గా ఆలోచిస్తే క్రైస్తవుడు అంటే నీలో ఉన్న క్రీస్తు అని అర్థం. క్రిస్టియన్ అంటే Christ in you, that's why you are called a Christian. నీలో క్రీస్తు ఉన్నాడు కాబట్టి నువ్వు క్రైస్తవుడివి. Christ is in you, that's why you are called a Christian. ఈ మాట విన్న తర్వాత మీకు గర్వంగా ఉందా? సంతోషంగా ఆనందం అనిపించిందా? నాలో క్రీస్తు ఉన్నాడు, అందుకే నేను క్రైస్తవుడిని, Christ is in me, that's why I'm a Christian అని ఆనందం సంతోషం ఉంది. అట్ the same time ఇదే సమయంలో మీకంత కొద్దిగైనా ఒక భయం కూడా కలగాలి. పొద్దున్న లెగిస్తే లోకపరమైన విషయాల్లో, రాత్రి పడుకునేదాకా కొన్ని వందల తప్పుడు విధానాలు, తప్పుడు ఆలోచనలు, అబద్ధపు మాటలు చేసే వ్యక్తులం. మరి మనలో క్రీస్తున్నాడా? మనం క్రైస్తవులు అంటానికి మనలో దేవుడు ఉన్నాడు కాబట్టి మనం క్రైస్తవులు అంటే మనలో దేవుడు ఉన్నాడా? మరి ఇన్ని తప్పులు చేస్తున్నాం, ఇన్ని తప్పుడు విధానాలు చేస్తున్నాం, అబద్ధాలు మాట్లాడుతున్నాం, కుళ్ళు, కుట్లత్వం, ద్వేషం, స్వార్థం, లోకపరమైన విషయాల్లో మునిగిపోయి వెళ్తున్నాం మనం. దేవుడు మనలో
గుడివాడ పట్టణంలో ప్రసిద్ధిగాంచిన గీతాభవన్ రోడ్లోని శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానంలో ఈ నెల 12వ తేదీ నుండి 14వ తేదీ వరకు జరగనున్న స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవ వేడుకల ఆహ్వాన పత్రికను గుడివాడ ప్రజావేదిక కార్యాలయంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆవిష్కరించారు. ముందుగా వేద పండితులు ఎమ్మెల్యే రాముకు వేద ఆశీర్వచనాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ గూడులవాడగా ప్రసిద్ధిగాంచిన గుడివాడలో అత్యంత పురాతనమైన శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో జరగనున్న వార్షిక మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరగటంలో భాగస్వామ్యం అవుతానని అన్నారు. వేడుకల్లో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని అన్నారు. గుడివాడలో ఆధ్యాత్మిక శోభను పెంపొందించే కార్యక్రమాలను తాను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తానని ఎమ్మెల్యే రాము పేర్కొన్నారు. బ్రహ్మోత్సవాల భాగంగా స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు జరుగుతాయని, ప్రధానంగా 13వ తేదీ సాయంత్రం 6 గంటలకు శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి మరియు శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయని ఈవో గోపాలరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ TDP నాయకులు చేకూరు జగన్మోహన్ రావు, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు గుడివాడ నియోజకవర్గంలో ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించి పేద ప్రజలు నివసిస్తున్న ప్రాంతాలకు వెళ్లి ఆ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు గుర్తించి వాటిని ప్రభుత్వం సత్వరమే పరిష్కరించాలని డిమాండ్ చేయడం జరుగుతుందని సిపిఎం పార్టీ కార్యవర్గ సభ్యులు ఆసిపి రెడ్డి తెలిపారు. ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమంలో భాగంగా గుడివాడ ఎన్టీఆర్ కాలనీలో పర్యటించిన సిపిఎం నాయకులు స్థానికంగా మూతపడిన సాంఘిక సంక్షేమ హాస్టల్ను సందర్శించారు. ఎంతో మంది విద్యార్థులను తయారు చేసిన ఈ సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్ నేడు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతుందని, దీనిపై శాసనసభ్యులు దృష్టి పెట్టాలని, రాత్రివేళ ఆకతాయిలు మద్యం సేవించి చుట్టుపక్కల నివసిస్తున్న వారిని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని, పోలీసులు ఈ ప్రాంతంలో పహారా ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు కొండ సురేంద్ర, ఐద్వా కార్యదర్శి రజనీ తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు గుడివాడపట్నంలో సమస్యల్ని అధ్యయనం చేయడానికి ఎన్టీఆర్ కాలనీ దగ్గరికి రావటం జరిగింది. ఎన్టీఆర్ కాలనీలో పుల్లలపాడు అంటే మన గుడివాడలో ఎవరు చనిపోయినా ఎక్కువ మందిని పుల్లలపాడు శ్మశాన వాటికి తీసుకెళ్లే రోడ్డు ఇది. ఈ రోడ్డు ఒకప్పుడు ఇరుగ్గా ఉంటే రోడ్డు కూడా పోశారు. కానీ ఇక్కడ హాస్టల్ ఉంది, సాంఘిక సంక్షేమ హాస్టల్ ఉంది. ఇప్పుడు ఆ హాస్టల్ పాడైపోయింది అనే పేరుతో హాస్టల్ని మూసేశారు. మూసేస్తే ఆ చుట్టుపక్కల చెత్త చెదారం అంతా తెచ్చి హాస్టల్లో నింపటం, అట్లాగే ఇక్కడ లైట్లు వేసినా ఆ లైట్లు కూడా పగలగొట్టేసి మందుబాబులకి వాళ్ళకి అసాంఘిక కార్యక్రమాలకి కేంద్రంగా ఏర్పడింది. కాబట్టి దీన్ని తక్షణం బాగు చేసి ప్రజా ఉపయోగంగా అవసరమైతే ఆ బిల్డింగ్లు తీసేసి ఎన్టీఆర్ కాలనీలో ఉన్న పిల్లలు ఆడుకుంటా కన్నా స్థలం కింద చేస్తే పిల్లలు ఆటలు ఆడుకుంటాకి అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి స్థలాలు గుడివాడపట్నంలో అనేక ఉన్నాయి. ఇలా ఉదాహరణకి ఇదే రోడ్లో కటారి సత్యం గారు దొడ్డి, కోళ్ళ దొడ్డి అని పెద్ద ఫేమస్. ఆ దొడ్డి ఇప్పుడు వస్తూ ఉంటే చూస్తే చెత్త వేసేసి విపరీతంగా డస్టింగ్ ఉండబడుతుంది. గుడివాడలో ఈ సరిగ్గా ఈ డ్రైన్లు నడవక చెత్త చెదారం ఎక్కడ పడితే అక్కడ ఉండి దోమలు విపరీతంగా పెరగడానికి కూడా కారణం అవుతున్నాయి. కాబట్టి ఆ దొడ్డి కూడా పరిశీలిస్తే ఇప్పుడు చూస్తే చెత్త విపరీతంగా ఆ దొడ్డిలో పడి ఉన్నది. ఆ చుట్టుపక్కల నివసించే వాళ్ళకి దోమలు ఇవన్నీ ఎక్కువైపోయి కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణం ఇది ఎన్టీఆర్ శ్మశాన వాటిగా శ్మశానానికి వెళ్ళే దారిలో ఉన్న ఈ హాస్టల్ని తక్షణం బాగు చేయాలని, బాగు చేసి దీని అంతా చేస్తే ఇక్కడ పిల్లలు ఆడుకుంటా కన్నా కన్వీనియంట్ ఉంటుంది. కాబట్టి దీన్ని బాగు చేయాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లా నిర్వీర్యంగా పడి ఉన్న పరిస్థితి ఉదాహరణకి ఇదే కాదు, సచిన్ అది కోడి పందాల దొడ్డి, సత్యం గారి దొడ్డి అంటారు దాన్ని కానీ, అట్లాగే మనం పోలీస్ క్వార్టర్స్ కూడా కోర్టు వెనకాల పోలీస్ క్వార్టర్స్ నిర్వీర్యంగా పడి ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వ ఆస్తుల్ని ఇట్లా వదిలేస్తూ ఉంటే అవి ఆక్రమణలకు గురవుతాయి, లేకపోతే ఆ స్థలాలన్నీ కబ్జాకు గురయ్యే పరిస్థితులు అవి ఉంటాయి. వాటిని ప్రభుత్వం సక్రమంగా ఉపయోగిస్తే అక్కడ ఉండే స్థానికంగా ప్రజలకి ఆ స్థలాలు ఉపయోగపడే పరిస్థితి ఉంటాయి. కాబట్టి లేదు అంటే దీన్ని కమ్యూనిటీ హాల్ కన్నా ఇక్కడ ఏర్పాటు చేయొచ్చు. కాదు ప్రభుత్వం అనుమతి తీసుకుని కమ్యూనిటీ హాల్గా ఇదంతా బీసీ ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఇక్కడ బాగా నివసిస్తూ ఉంటారు. కాబట్టి ప్రభుత్వం తక్షణం ఈ సమస్యల్ని ఎమ్మెల్యే గారు పట్టించుకుని ఈ హాస్టల్ని కమ్యూనిటీ హాల్ అన్నా లేకపోతే ప్రజలకు ఉపయోగపడేదాన్ని దీన్ని ఏర్పాటు చేయవలసిందిగా మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చెప్పనా, సాయంత్రం 7 అయితే చాలు ఈ బజార్లో నడవటానికి ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ముఖ్యంగా మహిళలకి చాలా ఇబ్బందికరంగా మారింది. చీకటి పడగానే అసాంఘిక శక్తులు చేరి ఇక్కడ తాగటం, పేకాడటం ఇలాంటి దరిద్రపు కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. అంతేకాదు ఇక్కడ పాములు కూడా తిరుగుతున్నాయి. 2-3 సార్లు నా కళ్ళ కూడా పడింది. ఎన్నిసార్లు సచివాలయంలో చెప్పినా, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పినా, ఆర్డీఓ గారికి కూడా ఒకసారి చెప్పడం జరిగింది. ఎవరూ పట్టించుకోలేదు. చివరికి ఆర్డీఓ గారు చెప్పింది ఏంటంటే, ఇది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి వాళ్ళకి మేము లెటర్ పెట్టాం, అక్కడి నుంచి రిప్లై రాందే మేమేం చేయలేము అన్నట్టుగా చెప్పారు. ఇక్కడ సచివాలయంలో కూడా అదే చెప్పారు. మీరు ఏ డిపార్ట్మెంట్ చూసుకుంటారో డిపార్ట్మెంట్లు చూసుకోవాలి కానీ ప్రజలకు ఎలా తెలుస్తుంది? ప్రజల బాధలను పట్టించుకోండి, డిపార్ట్మెంట్ల మధ్య సమన్వయం చేసుకుని ఏం చేయాలో ఆలోచించి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముందు తక్షణం ఇక్కడ ఉన్నటువంటి చెత్త అంతటినీ తీసేసి ఇక్కడికి ఎవరూ చేరకుండా కొంచెం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని, అలాగే ఈ హాస్టల్ని బాగు చేయించటమో లేకపోతే మొత్తం పడగొట్టేయండి, ప్లే గ్రౌండ్గా అన్న ఉపయోగపడుతుంది ప్రజలకి. ఇలా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏదో ఒకటి చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ ప్రజల నుండి సమస్యల అర్జీలను స్వీకరించిన శాసనసభ్యులు వెనిగండ్ల రాము నియోజకవర్గ అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని, త్వరలోని పూర్తి స్థాయిలో సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తానని తెలిపిన ఎమ్మెల్యే రాము. ఉమా నాగలింగేశ్వర స్వామి వారి 16వ వార్షికోత్సవాలను జయప్రదం చేయాలని కోరిన ఆలయ కమిటీ. 2 రోజుల పాటు జరిగే ఉత్సవాలను భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి జయప్రదం చేయాలని కోరిన గంటా రాజుస్వామి.
Pocket.com.
ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని పలు ప్రాంతాల్లో పర్యటించిన సిపిఎం పార్టీ నేతలు ఎన్టీఆర్ కాలనీలో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఉన్న సంక్షేమ హాస్టల్పై అధికారులు దృష్టి సారించాలని కోరిన సిపిఎం నేతలు.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V TV news Gudivada.
TunePocket.com.